నమస్తే, SR7TV news కి స్వాగతం.
మా పెద్దాయన స్వర్గీయ సుగవాసి పాలకొండ రాయుడికి కొత్తపేట మంగళ కాలనీ రామాపురం ప్రజలు ఘన నివాళులు.
అలాంటి వ్యక్తిని కోల్పోయినాం మనం. కాబట్టి
అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం మంగళ కాలనీ కొత్తపేట రామాపురం ప్రజలు టీటీడీ మాజీ బోర్డు మెంబర్ మరియు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబును ఆహ్వానించి స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే ఎంపీ సుగవాసి పాలకొండ రాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రసాద్ బాబు మాట్లాడుతూ రాయచోటి నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పెద్ద ఆయన పాలకొండ రాయుడు గారు రాజకీయంగా ఆర్థికంగా అండగా నిలిచారన్నారు. పాలకొండ రాయుడు గారితో తమకున్న అనుబంధాన్ని మంగళ కాలనీ కొత్తపేట రామాపురం వార్డు ప్రజలు పాత రోజులను గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. తన తండ్రి వేసిన అడుగుజాడల్లోనే ముందుకు వెళ్లి బడుగు బలహీన వర్గాలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ మీకు ఏ అవసరం వచ్చినా నేనుంటానంటూ భరోసా కల్పించారు. 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేసి తీరుతానని సభాముఖంగా తెలియజేస్తున్నారు. మీకు ఏ సమస్య వచ్చినా మీకు అండగా ఉంటానని నేను మీకు హామీ ఇస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట మంగళ కాలనీ రామాపురం ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ పై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ఉన్నాడని ఒక ధైర్యం. అలాంటి వ్యక్తిని కోల్పోయినాం మనం. కాబట్టి
సభా ప్రాంగణానికి ప్రసాద్ బాబు గారు విచ్చేసి ఉన్నారు. మరి క్షణంలో ఈ యొక్క దయవుంచి బయట రోడ్డు పైన ఉన్న ప్రతి ఒక్కరు కూడా సభా ప్రాంగణానికి.
అందరూ పరిపాలించే శక్తి వచ్చే వరకు మనం రాజకీయాన్ని అందరికీ పంచాలి అని చెప్పి ఆయన పోరాడాడు. మేము కూడా మా కుటుంబ సభ్యులం కూడా ఖచ్చితంగా ఆయన చూపించిన దారిలోనే మేము కూడా ప్రయాణిస్తాం. ఏదైతే నిజాయితీగా మాకు పనిచేసి చేయమని చెప్పాడో పేద ప్రజలను కానీ, రాజకీయాల మీద ఆధారపడిన బీసీ వర్గాలను కానీ, మైనార్టీ వర్గాలను కానీ, ఎస్సీ వర్గాలను కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా రాజకీయం చేయండి, ఎక్కడా దౌర్జన్యాలు చేయకుండా రాజకీయం చేయండి. మన దగ్గరికి ఎప్పుడు భయపడి జనాలు రాకూడదు. ప్రేమగా ఆప్యాయంగా మన దగ్గరికి వచ్చి వాళ్ళ ధైర్యంగా వాళ్ళ సమస్యను మనకు చెప్పి పరిష్కరించే విధంగా మీరు రాజకీయాలు చేయండి అని చెప్పాడు. అలాగే చేస్తాం. ఖచ్చితంగా ఆయన చూపించిన దారిలోనే నిజాయితీగా పనిచేస్తాం. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు పేద ప్రజల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం, ఉన్నత వర్గాల్లో కూడా ఆయన ఆదరించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరి కోసం మేము పనిచేస్తాం, మీకు అండగా నిలబడతాం. ఈరోజు రాజకీయంగా మాకు రెండు ఎదురు దెబ్బలు తగిలిండొచ్చు, రాజకీయంగా మమ్మల్ని దెబ్బతీసిండొచ్చు. మీరు ఈరోజు తాత్కాలికంగా సంతోషపడండి. ఖచ్చితంగా ఇంతమంది జనాల ప్రోద్బలంతో, ఇంతమంది ఇంతమంది జనాల మాకిచ్చే ధైర్యంతో మేము ఖచ్చితంగా ముందుకు పోతాం. ఏ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ మాకు అండగా ఉన్నా లేకపోయినా మీ అండదండలతో ఖచ్చితంగా మేము ముందుకు పోతాం. రాజకీయంగా వెన్నుతిరిగి చూసేదే ఉండదు. ఖచ్చితంగా 2029లో రాయచోటి నియోజకవర్గం నుంచి మేము పోటీ చేసి చూపిస్తాం. ఎవరున్నా లేకపోయినా మీ అందరి మద్దతుతోనే మేము ఖచ్చితంగా రాజకీయంగా నిలదొక్కుంటాం. మీ అందరికీ న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం. నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మాకు ఎవరైతే ప్రోత్సాహాన్ని ఇచ్చే ఏ రాజకీయ పార్టీ నాయకులకైనా అండగా నిలబడతాం. ఖచ్చితంగా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా మేము మీ వెంట నడుస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. ఎంతో ఆప్యాయంతో నన్ను ఏ రోజు వచ్చినా ఎలాంటి సమయంలో వచ్చినా దాదాపు ఏ రాజకీయ నాయకులు కూడా ఒక 5 ఏళ్ళు పోటీ చేయకపోతే కనుమరుగైపోతారు. అలాంటిది మేము దాదాపు 14 ఏళ్ళు 12 ఏళ్ళు 2009లో పోటీ చేసిన తర్వాత మళ్ళీ 24 వరకు రాజకీయంగా లేకపోయినా ఏ పార్టీ మాకు టికెట్ ఇవ్వకపోయినా మీ అందరి అభిమానంతోనే మళ్ళీ తెలుగుదేశం పార్టీ 2024లో మాకు టికెట్ ఇచ్చింది. ఈరోజు మళ్ళీ కొంతమంది స్థానిక నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ మాకు చేసిన ద్రోహానికి మేమెంతో కుంగిపోయినాం. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నాన్న చనిపోయాడు. ఆయన ఆఖరి కోరికగా మమ్మల్ని రాజకీయంగా ఒక ఉన్నత స్థానంలో చూడాలనుకున్నాడు. కానీ నిజంగా ఎంతో బాధాకరమైన విషయం, ఆయన చనిపోయేటప్పుడు కూడా అదే హాస్పిటల్లో కూడా నేను మిమ్మల్ని ఒక స్థాయిలో చూడలేకపోయాను అని చాలా బాధగా చెప్పాడు. ఖచ్చితంగా ఆయన కోరిక తీరుస్తాం. మీ అందరి అండదండలు ఉండాలనే ధైర్యంతోనే పోరాడుతాండా. దాదాపు ఎవరు సహాయం చేయకపోయినా మీరు ఈరోజు ఇంతమంది ఏ చిన్న మొన్న గొట్టివీడులో ఒక హరిజన వాడకు నన్ను పిలిచి సంశోధన సభ జరిపారు. వాళ్ళు ఎంత ప్రేమగా అంటే దాదాపు 80 ఏళ్ళు 70 ఏళ్ళు ఉండే వయసు ఉండే ఆడవాళ్ళు కూడా నన్ను సొంత బిడ్డ మాదిరిగా ఆడికి పిలిచి ఆదరించారు. నిజంగా 100-150 మంది ఉన్న ఆ సభలో ఎంత సంతోషం వేసిందంటే నిజంగా ఎవరికి కోట్ల ఆస్తులొద్దు, ఏమొద్దు, మీ అభిమానము ప్రేమ మాకుంటే చాలు, ఎంత దూరమైనా పోరాడతాం, ఎవరినైనా ఎదిరిస్తామని సభాముఖంగా తెలుపుతున్నాను. ఈరోజు మీ అందరికీ మాట చెప్తున్నా, నాకు అధికారులు ఈరోజు అధికారంలో ఉన్నా లేకపోయినా మా నాన్న చూపించిన మార్గంలో నేను ముందరికెళ్తున్నాను. మీకే సమస్య వచ్చినా ఏదొచ్చినా నేను ముందరుండి నిలబడతాను. ఎంతగా ముడివేసకపోయారంటే ప్రసాద్ కానీ సుబ్రహ్మణ్యం కానీ ఎమ్మెల్యేలు కాలే ఎంపీలు కాలే, ఏమీ కాలేదు, మేము ఇంటికాడ వాళ్ళకి అధికారం ఉందా లేదా అని ఏ జనాలు ఆలోచించలే. వాళ్ళ ఇంట్లో సమస్య ఉన్నా, వాళ్ళ వీధిలో సమస్య ఉన్నా, వాళ్ళ గ్రామంలో సమస్య ఉన్నా చక్కగా మా దగ్గరికి వస్తారు. ఏ ప్రభుత్వం ఉంది, వీళ్ళ మాట చెల్లుతుందా చెల్లదా ఏమీ ఆలోచించరు. అయ్యా మాకు ఈ సమస్య వచ్చింది పరిష్కరించండి అంటారు. మా ఇబ్బందులు మేము పడి మాకు అధికారులు పడినా పలక్కపోయినా మేము సహాయం మా పరిధిలో మేము నా చేతనైన సహాయం చేసి పంపిస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా జనాల్లోనే ఉంటాను. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో నేను పేద ప్రజల పక్షాన నిలబడతా, బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడతా, మైనార్టీల పక్కన నిలబడతా. అగ్రకులాల్లో కూడా మాకు మద్దతు తెలిపిన వాళ్ళు కానీ, ఎవరి దగ్గరైనా మోసపోయిన వాళ్ళు కానీ, ఎవరి దగ్గర నిరాదరణకు గురైన వాళ్ళు కానీ, ఎవరు నా పక్క వచ్చి నిలబడినా తప్పకుండా వాళ్ళ కోసం పోరాడతాం, సహాయం చేస్తాం. నిజంగా ఈ రోజు ఇంతమంది మా దగ్గరికి వచ్చి నన్ను ఇక్కడికి పిలిచి పాలకొండ నాయుడు గారి సంస్మరణ సభకు అందరికీ మళ్ళీ నాన్నను గుర్తు చేసుకొని రాయచోటి పెద్ద ఆయనగా మీరు ఆయన అభిమానించే తీరు, వాళ్ళ బిడ్డలుగా మమ్మల్ని మీ బిడ్డగా చూసుకునే తీరు చూస్తుంటే మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.